హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prakruti Star kitchen. ఈరోజు మన కిచెన్లో ఈవినింగ్ టైం చాలా హెల్తీగా టేస్టీగా స్నాక్స్ తినాలి అనుకుంటే ఈ విధంగా పన్నీర్ కట్లెట్ని ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు బియ్య పిండిని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే 200 గ్రాములు పన్నీర్ని తురిమి వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు క్యాప్సికమ్ ముక్కలు, అలాగే తురిమిన క్యారెట్ హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఒక చిన్న కప్పుతో అన్నిటినీ హాఫ్ హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 4 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ముందుగా వీటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని నెక్స్ట్ ఇందులోనే ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు. కొంచెం వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని ఈ విధంగా రవన్ షేప్లో కట్లెట్లా తయారు చేసుకోండి. ఈ విధంగా ఎన్ని కట్లెట్స్ కావాలో అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని రెడీ చేసుకున్న కట్లెట్స్ని ఇందులో వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కట్లెట్ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా కట్లెట్లా చేసుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకుని paneer cutlet రెడీ అండి. ఈ విధంగా ఒకసారి ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ టైం అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.